కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి tg భరత్ పాల్గొన్నారు. ప్రతి ఇంటికి తిరిగి పథకాలు అమలుపై వివరించారు. సాంకేతిక లోపంతో పథకాలు అందని వారిని ఆరా తీశారు. 2-3 రోజుల్లోనే రాని వాళ్లకు కూడా పథకాలు అందుతాయని ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి హామీ ఇచ్చారు.
అమ్మా, ఇది గ్రీవెన్స్ రైజ్ మహేష్ ఐడియాల మీరందరూ మన తమ్ముడు పాల్గొనలే. శనివారం వచ్చిస్తున్నారు అవునా? మళ్ళీ మంత్రి గారు చూసి మర్చిపోయాను నన్ను. ఒకసారి చూసుకోండి, వాళ్ళకి రావడం. ఇంటింటికి వస్తున్నాం. దేనికి వస్తున్నాం? సంక్షేమ అభివృద్ధి చేసి ఎక్కడైతే ఈరోజు చిన్న చిన్న పొరపాట్లు, ఉదాహరణ మొదటి ఇంటికి వెళ్ళాం మేము, ఆ మొదటి ఇంట్లో చూశారు మీరు, ఓ చిన్న సాంకేతిక లోపం వల్ల తల్లికి వందనం పడలేదు. వెంటనే ఈరోజు మంత్రి గారు మేము నోట్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి గ్రీవెన్స్ రైజ్ చేస్తే రానున్న 2-3 రోజుల్లోనే మళ్ళీ తల్లికి వందనం పడేటువంటి అవకాశం. దీనికి లోకల్గా ఉన్న సచివాలయంలో ఉద్యోగస్తులు కావచ్చు, ప్రతి ఒక్కరు కావచ్చు, ప్రభుత్వంలో భాగస్వాములైన వీళ్ళందరూ కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆ బాధ్యత నిర్వహించాలా. ఈరోజు మంత్రి గారు చెప్పిన విధంగా పొలిటికల్ గవర్నెన్స్ ఏదైతే ఉందో, ఈరోజు ఇంటింటికి మేము వచ్చి చిన్న చిన్న పొరపాట్ల వల్ల రానటువంటి వాళ్ళకు కూడా ఆ పొరపాట్లను సరిదిద్దుకొని ఆ కార్యక్రమాలన్నీ వాళ్ళ తల్లి మీద చెల్లి మీద విశ్వాసం లేదు, మహిళల పట్ల విశ్వాసం లేదు. అదేవిధంగా సొంత కార్యకర్త వాళ్ళ టైర్ కింద పడి చనిపోతే కనీసం ఇంటికెళ్ళి పరామర్శించాలనేటువంటి గౌరవము లేదు. ఇటువంటి వాళ్ళు రాజ్యాంగం గురించి, రెడ్ బుక్ గురించి మాట్లాడితే చాలా దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉంటుంది. ఒకటే చెబుతున్నాం, చట్టపరంగా లోకేష్ బాబు గారు ఎన్నోసార్లు చెప్పారు ఈ మాట, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. చట్టపరంగా ఏదైతే ఉందో ఆ చట్టపరంగా చర్యలు ఉంటాయి తప్ప ఇక్కడ రెడ్ బుక్ రాజ్యాంగము లేకపోతే మీరు అనుకునేటువంటి అక్కడ కూర్చొని లోటస్ పాండ్లో నడిపిన రాజ్యాంగము, సకల శాఖల మంత్రి ఉన్నటువంటి ఆ రోజుల్లో నడిపిన రాజ్యాంగాలు ఇవన్నీ కాదు. తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు. చట్టపరంగా అందరూ చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నారు.